Audio Jungle.
సత్యవేడు నియోజకవర్గంలో నారాయణవనం మండలం PACS చైర్మన్ ప్రమాణ స్వీకారం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమం సత్యవేడు నియోజకవర్గ T D P party programmes coordinator Kurapati Shankar Reddy ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే హేమలత, సతీష్ నాయుడు, నరసింహ యాదవ్తో పాటు ఇతర ముఖ్య తెలుగుదేశం నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నారాయణవనం PACS చైర్మన్ మరియు డైరెక్టర్ల ప్రమాణ ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసిన మన అతిరథ మహారథులు, మన తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు మరియు యాదవ కార్పొరేషన్ చైర్మన్ మన నరసింహ యాదవ్ అన్న గారికి మరియు డిసిసి బ్యాంక్ చైర్మన్ అమాస రాజన్న గారికి మరియు మన ఎక్స్ ఎమ్మెల్యే మేడం ఆది హేమలత మేడం గారికి మరియు పార్లమెంటరీ ఉపాధ్యక్షులు సతీష్ అన్న గారికి మరియు కార్పొరేషన్ డైరెక్టర్ చందన స్రవంతి మేడంకి మరియు మన నారాయణవనం నారాయణవనం మండల అధ్యక్షులు గిరన్న గారికి మరియు వేదిక పైన మా ఏడు మండల అధ్యక్షులకి మరియు PACS చైర్మన్లకి నా యొక్క నమస్కారాలు. మరియు తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, వేదిక ముందున్న అక్క చెల్లెళ్ళకి మరియు వేదిక ముందున్న మా కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. యాక్చువల్గా మన షణ్ముఖం అన్న చాలా టీడీపీలో మంచి నాయకుడు.